Good morning friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త, BJP MLA అయినటువంటి raja singh కేసు నమోదు. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి వెళ్లే ముందుగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ను కూడా ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ఆన్ చేయడం వల్ల నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ లేదా కేంద్రం గురించి కానీ మీకు అప్డేట్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి అయితే వెళ్ళిపోదాం. శ్రీరామ్ యువసేన జాతీయ అధ్యక్షుడు mla raja singh కేసు నమోదు. మంగళ్హాట్ ఠాణాలో కేసు నమోదైంది. శ్రీరామనవమి పురస్కరించుకొని ఆదివారం శోభాయాత్రకు పోలీసులు వచ్చిన అనుమతితో నిబంధనల్ని అతిక్రమించినందుకు raja singhపై కేసు నమోదు చేయడం జరిగింది. కేవలం నిబంధనలను అతిక్రమించినందుకు మాత్రమే పోలీసులు ఈయనపై కేసు నమోదు చేశామని చెప్పారు. భాగ్యనగర్ శ్రీరామనవమి ఉత్సవ సమితి అధ్యక్షుడు డాక్టర్ భగవంతరావు శ్రీరామనవమి పల్లకి సేవా శోభయాత్ర నిర్వాహకుడు ఆనంద్ సింగ్ లోత్పై కూడా కేసులు నమోదు చేశారు. శోభాయాత్రకు ఇచ్చిన అనుమతిలోని నిబంధనల్లో డీజే సిస్టమ్ వాడటం వల్ల ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఎడమవైపు నుంచి ఊరేగింపును కొనసాగించడం, టపాసులు కాల్చడం తదితర వాటిని అతిక్రమించినందుకు 3 శోభాయాత్రలకు సంబంధించిన ముగ్గురు కార్యనిర్వాహకులపై కేసు నమోదు చేయడం జరిగింది. శోభాయాత్రలో దొంగలు కూడా ఉండటం గమనార్హం. శోభాయాత్రలో జేబు దొంగలు చేతివాటం ప్రదర్శించారు. కాగా ఇక్కడ 10 మొబైల్స్లోని అలాగే జేబుల్లో ఉన్నటువంటి డబ్బులు, 10 మొబైల్స్లో జేబులో ఉన్నటువంటి డబ్బులు కూడా దొంగతనం జరిగాయి. కొందరు భక్తుల బంగారు గొలుసులు మాయమయ్యాయి.
షాయినాయత్ గంజ్ పిఎస్లోను చరవాణులు, బంగారు గొలుసులు, పలువురు నగదు పోగొట్టుకున్నట్లు పోలీసులకైతే సమాచారం ఇవ్వడం జరిగింది. అనుమానితులైన వారిపై పలువురు పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇక ఆలస్యం చేయకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వార్తలు మరిన్ని పెడతానని ఆశిస్తూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ.